Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. ఈరోజు నా పర్సన్ బ్లాక్ చేశారు, మాతో మాట్లాడట్లేదు, నన్ను అన్బ్లాక్ చేస్తారా, ఇలా అంతా అడుగుతారు నన్ను కామెంట్స్ వైజ్, కామెంట్స్లో కావచ్చు, పర్సనల్గా కూడా. ఈరోజు నేను ఒక కమ్యూనికేషన్ స్పెల్ అనేది చూపిస్తాను. అది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ట్రై చేసి మళ్ళీ నాకు చెప్పండి. అండ్ ఈరోజు వీడియోలో మీ గురించి ఎవరు థింక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు అనేది ఈరోజు రీడింగ్ చూద్దాం అనుకుంటా ఉన్నారు. అసలు ఎవరు మీ గురించి చూస్తూ ఉన్నారు, స్టాక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ఆ వ్యక్తులు ఎవరు అనేది నేను చూద్దాం అనుకుంటా ఉన్నాను. సో ఇది ఈరోజు టాపిక్. వీడియోలోకి వెళ్ళిపోదాం చకాచక్. So let's get started. Communication spell అన్నాను. యాజ్ యూజువల్ ఒక పేపర్ తీసుకోండి. దీంట్లో బ్లూ పెన్, నేను పర్పుల్ తీసుకున్నాను, నా దగ్గర లేదు బ్లూ రైట్ now. Blue పెన్తో యూస్ చేయండి మీరు. బ్లూ రిప్రజెంట్ కమ్యూనికేషన్ అందుకని. ఓకే, ఇక్కడ ఒక నెంబర్ రాయాలి మనం, seven seven four six, Y seven four six. మొ టోటల్ కలిపితే ఎయిట్ వస్తుంది. Eight represent eight represent communication అదంతా వస్తుంది. సో అందుకని ఇక్కడ సెవెన్ ఫోర్ సిక్స్ అనే నెంబర్ రాసి దీనిపైన మీ పర్సన్ పేరు, మీ పర్సన్ నేమ్ రాయండి. రాసిన తర్వాత త్రీ లైన్స్ అండర్లైన్ చేయండి. త్రీ లైన్స్ కింద మీ పేరు, మీ పేరు రాసి త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి. ఇక్కడ మధ్యలో నెంబర్ కింద call me now, three underlines. ఇక్కడ మీకు ఏదైనా మెసేజ్ ఏదైనా కావాలంటే I miss you, I I miss you, I love you ఏదైనా కావచ్చు, ఒక మెసేజ్ అనేది రాయాలి. As usual three times underline చేయండి. చేసిన తర్వాత దీన్ని సర్కిల్ చేయండి త్రీ టైమ్స్.
త్రీ టైమ్స్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఎయిట్ టైమ్స్ మీకు వైపుగా ఫోల్డ్ చేయండి. Eight, one two three four five six seven eight, eight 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 foldings మీ వైపుగా చేయండి. దీన్ని ఎక్కడైనా మీ ఫోన్ పోవచ్చు. ఇది చిన్నగా అయినా చేసుకోవచ్చు, పెద్ద నేను కనిపించాలని పెద్దగా చేశాను. చిన్నగా అయినా చేయొచ్చు, మీకు వీలున్న లాగా చేసుకోండి. దీన్ని ఫోన్ పౌచ్ కావచ్చు, టెంపుల్స్లో కావచ్చు, మీ పిల్లోస్ కింద కావచ్చు, ఎక్కడైనా మీరు ఉంచుకోవచ్చు. With in eight minutes call అనేది వస్తుంది. ఎయిట్ రిప్రజెంట్తో మీకు కాల్ వస్తుంది ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల మీ పర్సన్ నుంచి. సో ట్రై చేయండి, వర్క్ అవుతుంది. నాకు కామెంట్ చేయండి మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు అని. బిఫోర్ రీడింగ్ చెప్పాను కదా, let's see, check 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 చూద్దాం చూద్దామా చెక్క చెక్ తొందరగా ఉందా మీ వ్యక్తులు ఎవరు అని. ఈ పర్సన్ ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు బాగా, ఎవరు ఈ person? Universe please give me accurate reading. Who thinking about my viewers? Who card already వచ్చేసింది. ఎస్ బో అది వచ్చేసింది ఫ్లిప్ అయ్యి. మా వ్యూవర్స్ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు యూనివర్స్ చెప్పండి. ఇది కూడా ఫ్లిప్ అయింది. ఓ Universe please give me accurate reading. ఇది కూడా తిరిగింది చూడండి, ఇది తీసుకోవాలి యాక్చువల్లీ. ఇంకొక కార్డ్ యూనివర్స్ ఎవరు మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు రైట్ నా, వాళ్ళ ఐడెంటిటీ ఏంటి? ఎస్ ఓకే, ఈ పర్సన్ మేబీ పాస్ట్లో మీతో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, కాకపోతే తన స్వార్థం చూసుకొని తను వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు అదే వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని తిరిగి చూస్తూ ఉన్నారు అనేది వస్తూ ఉంది.
మీ వ్యక్తి? ఎందుకు మీ పర్సన్? ఎస్, ఈ వ్యక్తి ఈ పాస్ట్లో వెళ్ళిపోయారు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని. బట్ సంథింగ్ ఏదో రియలైజేషన్ అనేది ఈ వ్యక్తికి వచ్చింది. అందుకే ఇప్పుడు మళ్ళీ కనెక్షన్ గ్రో గురించి ఇప్పుడు వెయిట్ చేస్తున్నట్టు, వెయిటింగ్ మోడ్లో ఏదో ఉన్నట్టుగా వస్తూ ఉంది రీడింగ్లో. ఎస్, వీళ్ళకి ఒక టాక్సిక్ బిహేవియర్ అయితే ఉంది పాస్ట్లో. అందుకే వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకొని వాళ్ళ ఓన్ థింగ్స్ వాటికి ప్రయారిటీ ఇచ్చి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు వెళ్ళిపోయినా కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతా ఉన్నారు. మిమ్మల్ని దూరం, మీకు దూరంగా ఉండాలి అని అంటే ఉండలేకపోతా ఉన్నారు. సో అందుకనే మళ్ళీ మీ వైపుగా ఏదైనా అవకాశం వస్తుంది, ఉంటుంది, ఈ కనెక్షన్ మళ్ళీ గ్రో అవుతుంది అనే వేలో తను వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ వ్యక్తి ఎవరో మరి మీకు తెలియాలి. ఎస్, ఈ వ్యక్తికి మీకు రిలీజన్స్ తేడా ఉండుండొచ్చు, ఏజ్ డిఫరెన్సు, ఇట్లా తేడాలు అయితే ఉన్నాయి. వారికి మీకు డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సమ్ సినారియోస్ వాళ్ళ మీ ఆలోచన గుడ్గా నడుస్తూ ఉంటే వాళ్ళ ఆలోచన పర్టికులర్ సిచ్యువేషన్లో కావచ్చు, ఆలోచన వర్డ్స్ వైజ్ కావచ్చు, ఎడ్డమంటే తెడ్డు అనే రకం కూడా అయి ఉండొచ్చు ఈ వ్యక్తి. బట్ ఆ వ్యక్తే మళ్ళీ మీతో మళ్ళీ ప్యాచప్ చేసుకునేదానికి వెయిట్ చేస్తున్నారు, రాలేదు, వెయిట్ చేస్తున్నారు. బట్ పైకి మాత్రం ప్రిటెండింగ్ చేసుకుంటున్నారు. లైక్ మీరు ఏదైనా కనె కాంటాక్ట్లో ఉన్న, ఒకే కాలనీలో ఉన్న, చూసుకుంటూ ఉన్న అలా ఏదైనా ఉండుంటే కనుక మిమ్మల్ని కేర్ చేయట్లేదు అనే వేళ అతన్ని తాను ప్రిటెండింగ్ చేసుకుంటున్నాడు. బట్ మనసులో మాత్రం ఈ ఫీలింగ్స్ నడుస్తూ ఉన్నాయి ఈ వ్యక్తికి పర్టికులర్. మీరు ఉన్నా లేకపోయినా మాకే అంత ఇబ్బంది ఏమి లేదు, లైక్ అంత అవసరం లేదు నాకు అనేలాగా ప్రిటెండింగ్ చేసుకుంటూ ఉన్నారు. బట్ మనసులో అయితే వీరు మీకు అడిక్ట్ అయిపోయారు, మీతోనే ఉండాలి అని మీ ఆలోచనలు వాళ్ళకి బాగా గుర్తొస్తున్నాయి, రావాలని ఉంది, కనెక్షన్ గ్రో చేయాలని ఉంది. బట్ ఇప్పుడైతే రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ కొంచెం స్టబర్నెస్, ఈగో అనేది కొద్దిగా ఉంటుంది కాబట్టి మీరు దూరంగా ఉంటే కనుక ఉంటే ఉండు నేను ఉంటా, లైక్ అలాగా బిహేవియర్ అనేది ఇప్పుడు చూపిస్తూ ఉన్నారు. కేర్ అనింగ్ అనేది చూపించట్లేదు, బట్ ఉంది మనసులో. చెప్తున్నా పైకి నటించడం ఏమీ లేదు అన్నట్టుగా అలా అనేది ఇక్కడ ఆ వ్యక్తి అనేది ఈ పోలికలతో ఉన్నారంట. ఆ వ్యక్తి ఆ వ్యక్తి మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారంట, యూనివర్స్ చెప్పింది. సో మెసేజెస్ కూడా చూద్దాం.
ఏం మెసేజ్ ఇస్తారు యూనివర్స్? ఎందుకు ఈ కనెక్షన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు? కనెక్షన్ వైజ్ ఎందుకు ఆ వ్యక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు? Please give me accurate reading. Yes, ఒక కార్డు ఫ్లిప్ అయింది. ఎస్, తన మనసులో మాటలన్నీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, చెప్పాలి అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కనెక్షన్ గ్రో ఇవ్వాలి అని ఉంది అన్నాను కదా. ఎస్, తను ఈ ఎక్స్ప్రెస్ చేయాలి లేదా కాల్ ఆర్ మెసేజెస్ కానీ ఏమన్నా కానీ చేయాలి. బట్ అది అలా అవ్వాలంటే కొంచెం గ్రో అవ్వాలి కనెక్షన్. లైక్ డిస్టెన్స్తో ఉన్నా కూడా ఈ కనెక్షన్ గ్రో చేసేందుకు అంటే మంచిగా డెవలప్ అయ్యేదానికి టైమింగ్ కోసం అనేది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ వ్యక్తి, ఇప్పుడు మనం చూస్తున్న వ్యక్తి. Why devil here universe? Yes, silence. ఆయనైతే మీకు స్వార్థం చూసుకొని వెళ్ళిపోయారు, అంతా అయిపోయింది, అంతా చెప్పాను. ఇప్పుడు సైలెన్స్గా ఉన్నారు, ప్రిటెండింగ్ చేసుకుంటూ ఉన్నారు. Because ఆయన కాడ ఆయన చేసిన దిక్కుమాల పనులకి ఆయన దగ్గర సమాధానాలు లేవు. మీరు ఏదన్నా అడిగితే, ఏదన్నా అడిగినా ఏదన్నా చెప్పినా కూడా ఇప్పుడైతే వర్డ్స్ అయితే ఏమి లేవు, జస్ట్ సైలెంట్గా ఉంటున్నారు మీ పర్సన్. ఏదో మీకైతే అడిక్ట్ అయిపోయారు. అడిక్ట్ మీరుంటే బాగుండిద్ది, ఉండాలి, ఎలా అయినా సరే ఉంచాలి అనే థింకింగ్ అయితే ఈయనకి నడుస్తూ ఉంది. బట్ సైలెన్స్ మోడ్లో ఉన్నారు. అందుకే వెయిటింగ్ వెయిటింగ్ అనేది ఇక్కడ నడుస్తూ ఉంది. Why chariot here universe? Why chariot here universe? Why chariot here universe? Please give me accurate reading. Yes, ఆయన చీట్ చేసి ఆయన స్వలాభం చూసుకొని అక్కడ వెళ్ళిపోయారు పాస్ట్లో. బట్ ఇప్పుడు మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. క్షమాపణ చెప్పాలి, అపాలజీస్ అనేది ఇవ్వాలి, చెప్పాలి అనేది అనుకుంటున్నారు. అందుకే రావాలని అనుకుంటున్నారు. మీరు వారిని క్షమించాలి. ఈ వ్యక్తిని మనం ఎవరినైతే చూస్తూ ఉన్నామో, అనుకుంటూ ఉన్నామో ఆ వ్యక్తి మీ గురించి అనుకుంటున్నారు. నేను మీ వారిని అపాలజీ కోరాలి, క్షమాపణలు అడగాలి అని అయితే అనుకుంటున్నారు. అందుకే మంచి టైమింగ్ కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు తిరిగి వచ్చేదానికి. మరి ఎందుకు ఇక్కడ ప్రిటెండింగ్ చేసుకుంటున్నారు యూనివర్స్? అంతా బాగానే ఉంది, ఎందుకు మరి ప్రిటెండింగ్ ఎందుకు చేసుకుంటా ఉన్నారు యూనివర్స్ చెప్పండి.
ఎస్, ఇవన్నీ కొంచెం ఎమోషనల్గా ఆయనకి బర్డెన్ కలిగిస్తూ ఉన్నాయి. అందుకే తను ఆమె ఉన్నా లేకపోయినా పైకి అన్ ఉన్నా లేకపోయినా నాకు నో వరీ, నా పని నేను చూసుకుంటాను లాగా తను తను వర్క్లో డిస్ట్రాక్టింగ్ చేసుకుంటూ ఉన్నాడు. అంటే ఎక్కువగా పని చేయడం, ఎక్కువగా వర్క్లో ఇన్వాల్వ్ అవ్వడం, ఇలా అంతా చేసుకుంటూ ఉన్నాడు. అంటే అది ఇంకా అదే ఆవేలోనే చూపించడం. ప్రిటెండింగ్ అంటే నటించడం అనమాట. మన మనసులో బాధ ఉన్నా బాధ లేదు అనేలాగా నటించడం, అలా అనేది ఆయన చూపిస్తూ ఉన్నాడు రైట్ now. But ఆ చేంజ్ అనేది రాబోతూ ఉంది. ఈ ఇక్కడ వచ్చేదానికి కొంచెం డిలేస్ అనేది కూడా కనబడుతూ ఉంది కాబట్టి ఆయన చేంజ్ అనేది మార్చుకొని ఆయన వస్తారు. ఈ రీడింగ్ అయితే అదే చూపిస్తుంది ఈ వ్యక్తి. బట్ ఈ వ్యక్తి ఎవరో మీకు తెలుసు, వీడియోలో నాకు రీడింగ్ నేను చెప్పాను. ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, ఏం జరిగింది అనేది మీ లైఫ్లో మీ పాస్ట్లో ఏం జరిగింది అనేది మీకు తెలుసు. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.